Welcome back to our channel. మళ్ళీ ఒక నాలుగు బండ్లు అయితే రావడం జరిగింది. ఇక మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ అయితే చేస్తలేరు. ఎందుకంటే ఎంతో కష్టపడి కన్సల్టెన్సీ కాడికి వచ్చి వీడియో తీస్తున్నాం కాబట్టి మాకు ఒక చిన్న లైక్ చేస్తే ఇంకా మంచి మంచి కొత్త కొత్త స్టాక్ వచ్చినప్పుడు మీకు వెంటనే వీడియో తీసి పెట్టడానికి అయితే మేమైతే ట్రై చేస్తాం. ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మేము అడిగేది, మేమైతే ఎక్కువ ఏం అడుగుతలేం. ఓకే గైస్, ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome back our channel Local Boy Raju అండి. మన ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయి. ఇప్పుడు మన కన్సల్టెన్సీలో శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ, మన భూపాలపల్లి డిస్టిక్ అండి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మహాదేవ్పూర్, ఇది కాటారం మండలం, కాటారంలో మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మనది కొన్ని వెహికల్స్ వచ్చాయి, మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని పాతవి కూడా ఉన్నాయి, కొన్ని కొత్తవి ఉన్నాయి. ఇంకా అప్డేట్లో ఏ రోజు ఆ రోజు మేము అప్డేట్తోనే ఉంటామండి. మా వెహికల్స్ వచ్చేసి మన ముందటి టీవీఎస్ వెహికల్స్ ఒక మూడు వచ్చాయండి. T V S Star City, T V S Sport, ఇట్లా మైలేజ్ వచ్చే బండ్లన్నీ one ten hundred C C vehicles ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి వెహికల్స్ కూడా. ఇంజన్ కండిషన్ కానీ మైనర్ రిపేర్స్ ఉన్నాయండి. రేటు కూడా అంతే. ఇది రెండు వేల పదహారు పది రెండు వేల పదిహేడు ఇలాంటి మోడల్స్ మనకు చాలా అంటే ట్వంటీ లోపే ఉన్నాయి. ముందుగా దీన్ని చూసుకున్నట్టయితే ఇది two thousand sixteen model vehicle అండి. ఇది నెంబర్ ప్లేట్ ఉంది, దీనికి ఆర్సీ కార్డు కూడా ఉంది. రెండు వేల పదహారు మోడల్ అండి. ఇది ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది. ఒకటి సైలెన్సర్ సైలెన్సర్ ప్రాబ్లం ఉంది అంతే. ఇంకొకటి టీవీఎస్ స్పోర్టే ఈ వెహికల్ కూడా. దీనికి కొంచెం టైర్లు నార్మల్ ఉంది, వెనక టైర్ అయితే సిల్ టైర్ ఉందండి. ఇది టీఆర్ వెహికల్ వెహికల్ అంటే టీఆర్ పేపర్లు ఉన్నాయండి. టెంపరీ రిజిస్ట్రేషన్, ఆర్సీ అవన్నీ ఉన్నాయి. మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు కొంచెం తిప్పలు పడితే. ఇది రెండు వేల ఇది రెండు వేల పదహారు అండి ఈ వెహికల్. ఇది రెండు వేల పదహారు మోడల్ పద్దెనిమిది వేలు ఉంది. ఇది రెండు వేల పదహారు మోడల్ జస్ట్ పదహారు వేల రూపాయలే ఉందండి. ఇంజన్ చాలా బాగుంది, టీఆర్ పేపర్లతో ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి ప్యాషన్ ప్రో అండి. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్ వెహికల్. ఇది టీఆర్ మీదనే ఉంది ఈ వెహికల్ కూడా. ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది. అలానే బండి సెల్ఫ్ బండి అండి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ బ్యాటరీ లేదు, సెల్ఫ్ వెహికల్ అది. మనం నార్మల్గా కొన్న తర్వాత సెల్ఫ్ వేసుకోవచ్చు. ఇంజన్ కూడా బాగుంది. ఇది టీఆర్ వెహికల్ అండి ఇది కూడా. ఇంకొకటి స్టార్ సిటీ ప్లస్ అండి. ఇది ఓల్డే, మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పిన two thousand seventeen model vehicle అండి. ఇది పదహారు వేల రూపాయలు ఉంది మనకు. ఇంజన్ కూడా చాలా బాగుంది. ఈ టీఆర్ వెహికల్. ఇంకా టైర్లు కానీ అంటే ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ ఉంది కానీ వెనక సీల్ టైర్ ఉంది. ఇంజన్ బాగుంది. ఇది కూడా సెల్ఫ్ వెహికల్ అండి. బండి బ్యాటరీ డౌన్ ఉంది అంతే, దానికి ప్రాబ్లం ఏం లేదు. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి ఈ వెహికల్. దీనికి ఇంజన్ బాగుంది, కాకపోతే శశికి స్టాండ్ దగ్గర వెల్డింగ్ చేసిల్లండి. మీరు ఒకసారి గ్రూపులో ఉన్నట్టయితే దీన్ని జూమ్ చేసి చూసుకోవచ్చు. ఇది రెండు వేల పన్నెండు పదకొండు అంతే అండి దీని మోడల్ వచ్చేసి. ఇది పదహారు వేల రూపాయలు ఉంది మన ముందు అయితే. ఇంజన్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ సాక్స్లలో ఒక సాక్స్ రాడ్ అనేది వీక్ అయిందండి. అది అంటే కొంచెం గీతలు పడ్డది, వన్ సైడ్ లెగ్ అనేది పడుతుంది. ఇంకొకటి శశి అన్నది వెల్డింగ్ చేసిళ్ళు, దాన్ని కట్ చేసి మంచిగా చేసుకోవాల్సి వస్తుంది అంతే. అది కూడా సెల్ఫ్ వెహికల్ అండి, బ్యాటరీ లేదు కాకపోతే. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది two thousand nine model vehicle, engine బాగుంది. Front tyre wanted, sorry front mudguard wanted, ఇండికేటర్లు వాంటెడ్ ఉన్నాయండి. బండి ఇంజన్ కూడా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఒక ఇండికేటర్లు మడగర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, పదహారు వేల రూపాయలు ఉంది అంతే. ఇంకొకటి ప్యాషన్ ప్లస్ అండి. ఇది షార్ట్ హ్యాండిల్ ఉంది, బండి ఇంజన్ కూడా చాలా బాగుంది. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, దీని రేటు కూడా మనకు పదహారు వేల రూపాయలు ఉందండి. నెగోషియబుల్ అనేది కొద్దిగా తక్కువనే, ఎందుకంటే మేము చాలా తక్కువ రేట్లు పెడుతున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మూడు నాలుగు వేలు డిస్కౌంట్ అంటే మాతో కాదు. ఇంకొకటి టూ థౌజండ్ నైన్ మోడల్, ఇది ప్యాషన్ ప్లస్, ఇంజన్ చేసి ఉంది. ఇది టైర్లు కానీ అన్నీ బాగున్నాయి. ఒకటి హ్యాండిల్ షార్ట్ హ్యాండిల్ ఉంది, మీరు నార్మల్ హ్యాండిల్ వేసుకోవాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టుకోవాలండి ఆ బండికి. అది పదహారు వేల రూపాయలు ఉంది, తొమ్మిది మోడల్. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, ఇది కూడా హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది ఫ్రంట్ టైర్ వాంటెడ్, అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ బండి కూడా మన పదహారు వేల రూపాయలు ఉందండి. ఇంజన్ బాగుంది, చైన్ కవర్ లేవు అంతే, అంతకుమించి బండికి ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటి ఇది హీరో గ్లామర్ అండి. ఈ టూ థౌజండ్ ఇది టూ థౌజండ్ టెన్ మోడల్ అండి. ఇది కూడా ఇంజన్ బాగుంది, బోర్ చేసి ఉంది. దీనికి కూడా సైలెన్సర్ ప్రాబ్లం ఉందండి. ఇది సెల్ఫ్ వెహికల్, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది ప్రజెంట్ కూడా, బ్యాటరీ వేసి ఉంది. వెనక టైర్ సీల్ టైర్ ఉంది, ముందడిది ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. ఇది రెండు వేల పది మోడల్, దీని రేటు ఇరవై వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఒకటి ఇది లెగ్ అనేది లేడీస్ పెట్టేది అనేది ఒకటి ఇరిగిందండి అంతే, అంతకుమించి ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ మా దగ్గర ఆల్మోస్ట్ సిక్స్టీన్ థౌజండ్ లోపే ఉన్నాయి. కొంచెం ఎక్కువ రేట్లు అనేవి ఈ వెహికల్స్ ఉన్నాయండి. హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది ట్వంటీ ట్వంటీ మోడల్, మనకు థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంది just, two thousand twenty model vehicle అండి. ఇంకొకటి బ్లా ఇది సిల్వర్ గ్రే కలర్ అండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది కూడా ఇది టూ థౌజండ్ ట్వంటీ మోడలే. పేపర్లు మన భూపాలపల్లి డిస్టిక్ సీసీ కొట్టి ఉన్నాయండి. ఓన్లీ భూపాలపల్లి వాళ్ళకే ఇది సెట్ అవుతుంది, ఎందుకంటే సీసీ వచ్చి ఉన్నది ఆల్రెడీ. వేరే డిస్టిక్ వాళ్ళకంటే క్యాన్సలేషన్ చేయాలి, చాలా కష్టం అండి. ఇది two thousand twenty model vehicle, ఇది కూడా థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. ఇది twenty model thirty eight thousand ఉందండి. మైనర్ రిపేర్ అంటే బ్యాటరీలు పోయినాయి రెండు రెండు బండ్లకు. ఇంకొకటి two thousand seventeen model Unicorn అండి. ఇది థర్టీ టూ, యాక్చువల్గా మేము కస్టమర్ థర్టీ సిక్స్ చెప్పినాం, థర్టీ టూకి బేరం అయింది బండి, అడ్వాన్స్ ఇచ్చిండు. ఈరోజు లాస్ట్ అండి, ఈరోజు చూసిన తర్వాత రేపు సోల్డ్ అని పెడతాం. అది అంటే మళ్ళీ అమ్మకాన్ని పెడతాం. రెండు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు ముప్పై రెండు వేలకి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు ఈరోజు ఒక్కరోజు చూశాక. ఇంకొకటి టూ థౌ అది two thousand twenty one model, sorry twenty two model అండి, టీవీఎస్ రెడాన్ ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. బండి ఇంజన్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఒకటి సెల్ఫ్ నార్మల్గా సెల్ఫ్ రిలే పోయినట్టుంది అంతే, సెల్ఫ్ కూడా లేస్తుంది కానీ అప్పుడప్పుడు లేస్తుంది, మేబీ రిలే పోయింది అనుకుంటా. ఇది ట్వంటీ టూ మోడల్. మనకు ఈ బండి వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తుండే. ఇది కస్టమర్ వెహికల్ అండి, చాలా బాగుంది ఈ వెహికల్. మీరు టీవీఎస్ రేడాన్ కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు. రేట్ నెగోషియబుల్, ఏమున్నా ఫార్టీ అబోవ్ వస్తుందండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మనం మళ్ళీ మీకు కొత్త వెహికల్స్తో రావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అలానే ఎవరైనా అంటే బండ్లు కావాలన్న వాళ్ళు ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మా వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ మట్టుకు మర్చిపోకండి. ధన్యవాదములు. మళ్ళీ మీ ముందుకు మళ్ళీ కొత్త వెహికల్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. ధన్యవాదాలు.